ఏంటి సార్ మీరేం చెప్తున్నారు సార్? మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అవునమ్మా, ఆల్రెడీ మీరు ఇన్సూరెన్స్ కట్టారు, కానీ ఇందులో మాత్రం పైసా లేదు. లేదు సార్, మేము ఇన్సూరెన్స్ ఎప్పటికప్పుడు టైంకు కడుతూనే వచ్చాం సార్. ఏ సమయం ఎలా ఉంటుందో ఎప్పుడూ తెలీదు కదా అని ఇన్సూరెన్స్ మాత్రం కడుతూ వచ్చాం సార్. మీరు కాస్త క్లియర్గా చూడండి సార్ అనే విధంగా అంటూ చామంతి చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే అసలు ఇన్సూరెన్స్ కట్టారు అంటున్నారు, ఇందులోనేమో నిల్ బ్యాలెన్స్ చూపిస్తుంది. అప్పుడు వెంటనే ప్రేమ్ మాత్రం అసలు ఎవరైనా తీసుకున్నారో ఒక్కసారి చెక్ చేయండి అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే చూస్తూ ఉంటారు. 2019లో ఇందులో క్యాష్ అంతా కూడా తీసుకున్నట్టుగా చూపిస్తుంది. ఏంటి సార్ ఏమంటున్నారు? ఇన్సూరెన్స్ కట్టిన డబ్బులన్నీ ఎవరో తీసుకోవడం ఏంటి? అది కూడా రోజా అన్న అకౌంట్కి డిపాజిట్ అయినట్టుగా చూపిస్తుంది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా చామంతి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి చామంతి, రోజా అంటే మా వదిననా? కాదు డ్రైవర్ బాబు, మా అక్క. ఏంటి? అవును డ్రైవర్ బాబు, మా అక్క పేరు కూడా రోజానే. తనే ఇదంతా చేసిందేమో. నేనేమో మా వదినేమో ఇలా చేసిందేమో అని నేను అనుకున్నాను. తనేలా చేస్తుంది డ్రైవర్ బాబు? మీకెప్పుడు మా అక్క ఉన్న విషయం చెప్పలేదు కదా, మా అక్క పేరు రోజా డ్రైవర్ బాబు అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటారు. అమ్మో, డ్రైవర్ బాబుకే ఏదో ఒకటి సమాధానం చెప్పగలిగాను, కానీ అందులో ఉన్న డబ్బులను తీసేసింది. ఇప్పుడు అమ్మకి ఎలా ఆపరేషన్ చేయించాలి? అప్పుడు వెంటనే చామంతి, కంగారు పడకు, ఇప్పుడు ఎలా ఏం చేయాలని అనుకుంటున్నావు? సరే నేను అమ్మని అడగనా? వద్దు డ్రైవర్ బాబు వద్దు, నేనే ఏదో ఒకటి చేస్తాను, అంతేకాని మీరు అడిగి మీరు తప్పులు పడకండి అనే విధంగా అంటూ వెంటనే ఇక చామంతి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇంకో 24 గంటల్లో ఆపరేషన్ చేయకపోతే ఇక తన ప్రాణాలు పోతాయి అనే విధంగా డాక్టర్ చెప్పగానే రామచంద్రయ్య చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. నా భార్యని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు. అమ్మగారు అయ్యగారు ఈరోజు ఉంటే నా భార్యకి ఇలాంటి పరిస్థితి వచ్చేదా? దగ్గరుండి ఆపరేషన్ చేసేవారు. కానీ ఎవరో తెలియని మనుషులు మా అయ్యగారిని అమ్మగారిని చంపేశారు. వాళ్ళని వదిలిపెట్టను. మేము ఇలా బాధపడడానికి కారణం, ఈ ప్రపంచం మీదే లేకుండా చేయడానికి కారణం ఒకే ఒకరు. వాళ్ళని మట్టిలో కలిపేదాకా వదిలిపెట్టేదే లేదు, సమస్య లేదు అని మనసులో రామచంద్రయ్య అనుకుంటూ చాలా మండిపడిపోతూ ఉంటాడు. కానీ నా భార్యని ఏదో ఒకలా నేనే కాపాడుకోవాలి, ఏం చేసి నా భార్యని కాపాడుకోవాలి అనే విధంగా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇక ఎంతో అందంగా అలంకరణ చేస్తారు. అలంకరణ చేయటం పూర్తయింది కదా భ్రమర, ఇక మన ఏర్పాట్లు మనం చెయ్యాలి కదా, పద అనే విధంగా అంటూ ఇక వెంటనే భ్రమరాన్ని తీసుకుని రమాదేవి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో రూమ్లోకి వెళ్ళగానే భ్రమర ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏంటి వదిన, నా చేతులతో నువ్వు తనకి అలంకరణ చేయమనటం నాకేమాత్రం నచ్చలేదు. నా కూతురు ఉండే స్థానంలో అది ఉండడమా, దానికి నేను ఎంతో సంతోషంగా అలంకరణ చేయాలి, కానీ బాధపడుతూ అలంకరణ చేశాను. చెయ్యాలి చెయ్యాలి భ్రమర, అందుకే కదా నీతో చేయించాను. అసలు ఈ మొదటి రాత్రి జరుగుతుందని నువ్వనుకుంటున్నావా? అక్కడ ఏమున్నాయో ఒక్కసారి చూడు. ఏముంది వదిన? బెడ్ మీద మల్లె పువ్వులున్నాయి. ఏముంది? ఆ మల్లె పువ్వుల వాసనకు కళ్ళు తిరిగి జుమ్మని పడుకుంటారు. వాళ్లకు అసలు లేసిన తర్వాత కూడా ఏం జరిగిందో కూడా గుర్తు లేకుండా అంత లోతులో మునిగిపోతారు. అంటే ఏం చెప్తున్నావు వదినా? అందుకే కదా ఈ ఏర్పాట్లు దగ్గరుండి నీతో చేయించాను. నిజంగా చెప్తున్నావా? కావాలంటే ఆ మల్లె పువ్వు స్మెల్ని నీ దగ్గర పెట్టుకో, నీకే అర్థమవుతుంది. వద్దులే వదినా, నా కళ్ళతో నేను చూస్తానో లేదో. నేను ఒక చిన్న టెస్ట్ చేయాలని అనుకుంటున్నాను. మన డాగ్కి ఈ స్మెల్ చూపిస్తే సరే, రేపు మన డాగ్ లేస్తుంది, కావాలంటే నువ్వే పరీక్షించుకో అని రమాదేవి చెప్పగానే ఇక కావాలని ఆ మల్లె పువ్వులను కుక్క దగ్గరికి తీసుకెళ్లి వాసనను చూపించగానే ఇక ఆ కుక్క మత్తులో పడుకుంటుంది. వదినా వదినా, మీరు చెప్పింది నిజమే వదినా, నిజంగా మీరు సూపర్. ఇక దీంతో వీళ్ళ శోభనం కాస్త బెడిసి కొడుతుంది వదినా. అందుకే కదా దగ్గరుండి దానికి అలంకరణ చేయించాను, ఏమాత్రం అనుమానం రాకుండా ఉండాలని. ఎందుకంటే దీక్ష చేత చేయిస్తే ఖచ్చితంగా ఆ రోజాకి అనుమానం వస్తుంది. అదే నువ్వైతే అనుమానం రాదని నేను ఇలా చేశాను అని ఈ విధంగా అనగానే ఇక అలానే భ్రమర సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం చామంతి కోపంగా రూమ్లోకి వచ్చి చెంప పగల కొడుతుంది. అసలేంటి ఏమనుకుంటున్నావు? నేరుగా వచ్చి నువ్వు నా చెంపే, యువరాణి చెంపే పగల కొడతావా? నీకెంత ధైర్యం ఉంటే నువ్వు అలా చేస్తావో?
కొట్టడం కాదే, నిన్ను చంపి పాతర పెడతాను. అక్క అక్క అని ఇన్నాళ్ళు కూడా నీకు మర్యాదిస్తూ వచ్చాను, నీకు అండగా ఉండాలని ఇన్ని రోజులు ఉన్నాను. కానీ నువ్వు మాత్రం ఏం చేసావో నీకేనా అర్థమవుతుందా? ఏంటి నేనేం చేశాను? నా దగ్గరికి వచ్చి నన్నే కొడతావా? నీకెంత ధైర్యం? కొట్టడం కాదు, నరుకుతాను అవసరమైతే. ఎందుకో తెలుసా అక్క, అమ్మకి ఈరోజు గుండెపోటు వచ్చింది. 10 లక్షలు కావాలని డాక్టర్ గారు చెప్తున్నారు. ఇన్సూరెన్స్ ఉంది కదా, ఇన్సూరెన్స్ వాటితో డబ్బులు కట్టాలని వెళ్తే అందులో ఉన్న ఇన్సూరెన్స్ డబ్బులన్నీ కూడా నువ్వు తీసేసుకుంటావా? ఏం చేసావు? ఆ డబ్బులన్నీ ఏం చేసేసావో చెప్పు. ఏంటి నన్ను అడిగితే నేనేం చెప్తాను? నువ్వే తీసుకున్నట్టు నీ అకౌంట్లో పడినట్టుగా అందులో ఉంది. కావాలంటే ఇప్పుడే ఈ క్షణమే నీ అకౌంట్లో ఉన్న ట్రాన్సాక్షన్ హిస్టరీని కూడా తీసుకొని వస్తాను. నేనే వాడుకున్నాను. అయితే ఏంటి? ఏం చేసావు? ఏం చేసావో చెప్పు. నా లగ్జరీ లైఫ్ కావాలంటే నేను ఆ డబ్బులను వాడుకోక తప్పలేదు, అందుకే అలా చెయ్యాల్సి వచ్చింది. నువ్వు ఏరోప్లేన్లో వర్క్ చేసావు కదా, మరి ఆ డబ్బులన్నీ ఏం చేసావు? ఇంట్లో రూపాయి ఇవ్వలేదు. అయినా కూడా నువ్వు అమ్మకు కట్టిన డబ్బులని కూడా నువ్వు ఇలా తీసుకుంటావని అనుకోలేదు. ఇలా చేయటానికి నీకు సిగ్గుగా అనిపించలేదా? మాటలు మర్యాదగా మాట్లాడు చామంతి. ఇప్పుడు అమ్మకి ఆపరేషన్ చేయించాలి, నీకు డబ్బే ముఖ్యమా చెప్పు. అవును, నాకు డబ్బే ముఖ్యం, అందుకే నాకు మీరు అవసరం లేదు, మీ దగ్గర ఉన్న డబ్బు అవసరం, అందుకే తీసేసుకున్నాను. అంటే అమ్మ చచ్చిపోయినా పర్లేదని అంటావా అక్క? చెప్పాను కదా, ఏ రోజైతే నేను ఆ ఇంటికి దూరంగా వచ్చానో ఆ రోజు నుండే మీరు నా జీవితంలో నుండి ఎవ్వరూ లేరు. తను ఎక్కడ పోతే నాకేంటి? వెళ్ళిపో, ఇక్కడి నుండి వెళ్తావా లేదా? లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అనే విధంగా అనగానే ఇక చాలా బాధపడిపోతూ ఇక అక్క నుండి చామంతి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే వెనుతిరిగి ఒక్కటి గుర్తు పెట్టుకోక, డబ్బులని నువ్వు తేలిగ్గా ఖర్చు పెట్టగలిగావేమో కానీ ఒక మనిషి ప్రాణాలు పోతే మాత్రం మళ్ళీ తిరిగి రావని గుర్తు పెట్టుకున్న రోజు నీకే అర్థమవుతుంది అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ వెళ్తూ ఉంటుంది. నేనేం చేయాలి, నేనేం చేసి నేను అమ్మను కాపాడుకోవాలో అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అంతలో అరుణ్ వస్తాడు. ఏమైంది చామంతి, అంత బాధపడుతున్నావేంటి అని అంటూ ఉండగా, ఏం లేదు బాబుగారు, నేను బాగానే ఉన్నాను. అంతలో డ్రైవర్ బాబు వచ్చి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా అరుణ్ షాక్ అయిపోతాడు.